Abhi, Aira చాలా మంచిగా ఉంటున్నారు. కొన్ని కొన్నిసార్లు మంచిగా ఫైట్ చేసుకుంటున్నారు, కొన్ని కొన్నిసార్లు ఎక్కడ లేని ప్రేమ చూపించుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్ చూపిస్తాను.
అప్పుడు నాకు thanks చెప్పు.
ఎందుకు
పాపకు బొమ్మలు తెచ్చిన.
ఎందుకు నాన్న?
బొమ్మలు తీసేసి ఉన్నాయా?
ఫ్లవ ఫ్లవర్స్ తెచ్చావా? చూపి నాకు ఎక్కడ.
పూలు.
ఎవరు పంపించినారు?
బెల్ల.
దా. ఎవరి కోసం?
పాప కోసం.
పాప కోసమా? మమ్మీకొద్దా?
చాలా మనకు తొన్ని.
ఓకే
నీకు చాలా.
ఓకే, నా దగ్గర లేదు పప్పి.
నీకు కింద ఎత్తు ఆ బుక్కుదే మళ్ళీ కొట్టాలి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel Charvik vlog.